Hi friends welcome to my channel Bonnara Friends wow. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ అలాగే ఈ మార్కెట్లో మొరకల్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ధరలు అనేది ఈరోజు కొంచెం స్వీడ్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చెరువు మార్కెట్ వీడియో అయితే కనుక ధరలు ఉన్నాయో తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందు ఆదివారము పదహారవ తారీఖున మార్చి నెల మార్చి నెల ఈ మొలకల్చీరం మార్కెట్లో ధరలు అనేది కొద్దిగా స్పీడ్గానే జరుగుతున్నాయి నిన్నటి మీద పర్వాలేదు అనుకొని పర్వాలేదనే చెప్పుకోవచ్చు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్ ఈరోజు అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచే ఫ్రెండ్స్ ఇంకా ఏమైనా ధరలు పెరుగుతాయేమో చూడాలి ఇప్పటివరకు జరిగిన ఏళ్ళం పట్ల నూట యాభై మొలకలు